Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. మామూలుగా అయితే నేను పెద్దగా క్రైమ్ వీడియోస్ చేయాలని అనుకోను, ఎందుకంటే అవి కొంచెం సెన్సిటివ్ మ్యాటర్ అయ్యి ఉండిద్ది. అసలు అక్కడ ఏం జరిగిందో ఎవరికి ఏం తెలియదు. రెండు ఫ్యామిలీస్ మధ్య వస్తున్నటువంటి వివాదాలు, భార్యాభర్తల మధ్య వస్తున్నటువంటి గొడవలు, ఎవరో ఎవరినో చంపడం, ఇటువంటి పరిస్థితుల్లో మనం దాన్ని మళ్ళీ వీడియో చేయాలా, అవసరం మనకి, ఎందుకులే రిస్క్, పెద్ద వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్లో మనం ఇన్వాల్వ్ అయినట్టుగా ఉంటుందేమో అని నా ఫీల్ అది. కానీ కొన్ని విషయాల్లో మనం కూడా మాట్లాడక తప్పట్లేదు. ఇప్పుడు ఈ మేడ్చల్ జిల్లా మేడిపల్లిలో జరిగినటువంటి ఇన్సిడెంట్ గురించి మాట్లాడాలంటే ఈ స్వాతి మహేందర్ రెడ్డి విషయం. వాళ్ళిద్దరూ 19 నెలల క్రితం మ్యారేజ్ చేసుకున్నారంట. అంటే ఇద్దరు సామాజిక వర్గాలు వేరు, ఈ మహేందర్ రెడ్డి అని రెడ్డిస్, వాళ్ళు ఏదో సమ్ యాదవ్స్. అయితే ఇద్దరు ఇష్టపడ్డారో ఏమో, అయితే ఫస్ట్ ఈ స్వాతి ఫ్యామిలీ వద్దన్నారంట. మీరు మేము వేరు కదా, మ్యారేజ్ ఇష్టం లేదని చెప్పి స్వాతి పేరెంట్స్ చెప్పడంతో మహేందర్ రెడ్డి ఏం చేశాడంటే ఆ అమ్మాయిని నైట్ తీసుకెళ్ళిపోయారంటే ఇద్దరు మేబీ ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు కాబట్టి వెళ్ళిపోయారు. ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. మహేందర్ రెడ్డి ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. ఆ తర్వాత హైదరాబాద్ వచ్చారు జీవనం కోసం బ్రతుకుదామని. మహేందర్ రెడ్డి ర్యాపిడోలో పనిచేస్తున్నాడు, తను కూడా ఏదో కాల్ సెంటర్లో పనిచేస్తుందంట ఆ స్వాతి అన్న అమ్మాయి. వీళ్ళిద్దరి మధ్య తరచూ గొడవలు అవుతూ ఉంటాయి. స్వాతి మీద మహేందర్ రెడ్డికి ఏదో అనుమానం అన్నట్లుగా కూడా వార్తలు వస్తున్నాయి. అంత మనకి ఎంత కన్ఫామ్గా తెలియదు, అనుమానం అన్నట్టుగా. దానివల్ల వీళ్ళిద్దరికి గొడవలు అవుతూ ఉంటాయి అంట రెగ్యులర్గా. గతంలో కూడా తనకి ఒకసారి ప్రెగ్నెన్సీ వస్తే అబార్షన్ చేయించారంట ఈ మహేందర్ రెడ్డి అండ్ వీళ్ళ ఫ్యామిలీ ఎవరెవరో మరి. ఆ తర్వాత ఇక తరచూ గొడవలు అవుతూ ఉంటే చిన్న చితక అట్లా ఉన్న వాళ్ళు మళ్ళీ రీసెంట్గా ఏమో తనకు ప్రెగ్నెన్సీ వచ్చింది, 5 months pregnant అంట తను. వాళ్ళ పేరెంట్స్ ఇంటి దగ్గర దింపుతాను నేను, మీ వాళ్ళతో ఫోన్ మాట్లాడుకో అని చెప్పి తనే అన్నాడంట. వాళ్ళ అమ్మకు ఫోన్ చేసింది తను, స్వాతి. వాళ్ళ అమ్మతో మాట్లాడింది, ఎట్లా ఉన్నావు అమ్మ, ఏంటి నీ హెల్త్ బాగుంటుందా, బీపీ ఉంది కదా, ట్యాబ్లెట్స్ వేసుకున్నావు అని అడిగిందంట. బాగానే ఉందని వాళ్ళ అమ్మ చెప్పింది. అది అయిపోయిన తర్వాత ఆ నైట్ ఇంకా హెల్త్ చెకప్కి వెళ్ళాలంట. 27th అంటే ఈరోజు 25th కదా, 27th 2 డేస్లో హాస్పిటల్కి వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంది. హాస్పిటల్కి వెళ్ళే విషయంలో వీళ్ళిద్దరికీ గొడవ అయిందో ఏమో మరి, ప్రెగ్నెన్సీ తీయించుకో అని చెప్పడం, దీనివల్ల మాట మాట పెరిగి గొడవ అయింది. ఎందుకు కొట్టుకొని తిట్టుకొని ఉంటారు భార్యాభర్తలు అన్న తర్వాత సాధారణంగా గొడవలు జరుగుతుంటాయి. ఆ సాధారణంగా జరిగే గొడవ కాస్త ఒక పెద్ద విధ్వంసం అయిపోయింది. మరి మహేందర్ రెడ్డి పైశాచికం అని చెప్పుకోవచ్చు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా సంసారం అనేది ఉండదు. Okay, common. భార్యతో గొడవ అయినప్పుడు తనకు నచ్చకపోతే మరొక ఆప్షన్ ఉంటుంది. ఏంటది? వాళ్ళ పేరెంట్స్ ఇంటికి పంపించేయడం. రెండో ఆప్షన్ ఏంటంటే ఏదైనా నియర్ బై పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా ఇద్దరికి గొడవలు అవుతున్నాయండి, మరి మేము ఇట్లా లవ్ మ్యారేజ్ చేసుకున్నాం, వాళ్ళ పేరెంట్స్ని పిలిపించండి అంటే అదొక పద్ధతి. వీళ్ళది సొంత ఊరు వచ్చేసి వికారాబాద్ జిల్లా కామారెడ్డి గ్రామం. ఆ గ్రామంలో కూడా 2 సార్లు పంచాయతీ పెట్టారంట. ఒకసారి 498 కేసు కూడా అయింది మహేందర్ రెడ్డి మీద. అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు తను ప్రొసీడ్ అవ్వటం అయితే అస్సలు కరెక్ట్ అయింది కాదు. ఎందుకంటే ఒక క్రిమినల్ యాక్టివిటీస్ చేసే వ్యక్తే ఎలాంటి వాటికి ముందడుగేస్తాడు అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. మామూలుగా అయితే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నప్పుడు పంచాయతీలు పెట్టుకుని నలుగురు పెద్ద మనుషులతో మాట్లాడుకుంటారు. ఇష్టం లేకపోతే ఎవరి తరహాన వాళ్ళు విడిపోతారు, అంతగా నచ్చకపోతే విడాకులు తీసుకు. దాన్ని వదిలేసి భార్య మీద అనుమానంతోనో, లేదా ఇద్దరి మధ్య మాట మాట పెరిగిందనో, ఈగో కోసమో, లేదంటే ఇంకో ఇతరత్ర కారణాల వల్ల భార్యని హత్య చేయడం అనేది చాలా దారుణం, క్షమించరా అన్నటువంటి నేరం. ఇప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఏమంటున్నారంటే, వాడిని మాకు అప్పచెప్పండి, నా బిడ్డని ఎలా అయితే నరికాడో మేము అలానే నరుకుతాం అంటున్నారు. అంతే కదా, పగ ఎవరి పగ వాళ్ళకు ఉంటుంది. మరి ఇప్పుడు తను నువ్వు విడిపోయినట్టయితే అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర ఉండేది, తను ప్రొసీడ్ అయ్యేది, తన నిర్ణయం తను తీసుకునేది, రేపు ఫ్యూచర్ ఏం జరిగేదో చూసేవాళ్ళం. అంతగా నీకు ఇంకా ఏదైనా దారుణమైనటువంటి అనుమానాలు, తన మీద ఏదన్నా నువ్వు నమ్మలేనటువంటి నిజాలు తన గురించి నీకు ఏదైనా తెలిసి ఉంటే వాటిని కూడా వాళ్ళ అమ్మానాలతో డిస్కస్ చేసుకోవాలి. చంపాల్సిన అవసరం ఏముంది? తప్పు చేశాడు, తప్పు కూడా కాదు నేరం చేశాడు, నేరం కూడా కాదు ఘోరం, దారుణం. అయితే ఆ గొడవ గొడవ పెరగడం ఏం జరిగిందో తెలీదు. ఆ అమ్మాయిని చంపేసి కాళ్ళు చేతులు తల నరికేశాడు. నరికేసి వన్ బై వన్ వాటిని సంచిలో పెట్టుకుని మూసీ నదిలో బాడీ పార్ట్స్ అన్ని పడేశాడు. తన ఆ బాడీ పార్ట్స్ తీసుకెళ్తూ బ్యాగు భుజానికి ఒకటి తగిలించుకున్నాడు, చేతిలో సంచి తగిలించుకున్నాడు. అవి మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. ఆ తర్వాత అవి పడేసి ఆ బాడీ ఏదైతే ఉంటుందో, ఇప్పుడు మొండి ఉంటుంది కదా, కాళ్ళు నరికేసి చేతులు నరికేసి తల నరికిన తర్వాత ఆ మొండెం దాన్ని ఎలా క్యారీ చేసి పడేయాలో తనకు అర్థం కాల. అర్థం కానప్పుడు కన్ఫ్యూజన్లో ఉన్నాడో ఏమో, చుట్టుపక్కల వాళ్ళు తను 2-3 సార్లు సంచులు తీసుకెళ్ళటం విషయాన్ని గమనించారు. గమనించి వాళ్ళు కూడా మాట్లాడారు, చెప్పారు. అయితే ఈ బాడీ పార్ట్స్ అన్ని పడేసిన తర్వాత ఈ మొండెం అయితే ఏదైతే ఉందో ఆ సమయంలో మనోడు కొంచెం ప్యానిక్ అయ్యాడో ఏమో, వాళ్ళ చెల్లికి ఫోన్ చేసి స్వాతి కనపడట్లేదు నా వైఫ్ అని చెప్పాడంట. ఆవిడకి అప్పుడే డౌట్ వచ్చింది. ఆవిడకి డౌట్ వచ్చి సమీప బంధువుని ఈ మహేందర్ రెడ్డి దగ్గర పంపించింది. అప్పుడు మహేందర్ రెడ్డి విషయం మొత్తం చెప్పాడు. ఆ వచ్చిన బంధువు ఏం చెప్పాడంటే, ఒరే బాబు నువ్వు చేసింది ఏదో చేసావు దారుణం, మరి వెళ్ళి పోలీస్ స్టేషన్లో లొంగిపో అంటే తనే వచ్చి పోలీస్ స్టేషన్లో చెప్పాడంట, నేను ఇట్లా నా భార్యని నరికేశాను అని. ఆ తర్వాత పోలీసులు ఎంక్వైరీ చేయడం, ఆ తర్వాత మూసీ నదిలో బాడీ పార్ట్స్ కోసం వెతుకుతూ ఉన్నారు. ఈ కామారెడ్డిలో మహేందర్ రెడ్డి సొంత ఇల్లు ఉంది కదా, అక్కడ ఈ స్వాతి బంధువులు ఆందోళన చేస్తూ ఉన్నారు. ఇంటి ముందు చేరి మాకు మా అమ్మాయి ఫుల్ బాడీ పార్ట్స్తోనే ఇవ్వాలి, అప్పుడే మేము అంత్యక్రియలు చేస్తాం, ఆ మహేందర్ రెడ్డి ఫ్యామిలీ అంత్యక్రియలు చేయాలి దగ్గరుండి, మేము జరిపించము, వాళ్ళే జరిపించాలి, మేము వాళ్ళని ఏమనం. పోలీసులు చెప్పే మాట ఏంటంటే మహేందర్ రెడ్డి అండ్ ఫ్యామిలీ వచ్చి అంత్యక్రియల కోసం వస్తే ఈ స్వాతి కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళని అటాక్ చేస్తారేమనేది పోలీసుల మాట. ప్రస్తుతానికైతే మహేందర్ రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. ఏదేమైనా ఒక రకంగా ఇటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ చేసే వ్యక్తులు రోజు రోజుకి సమాజంలో పెరిగిపోతున్నారని చెప్పొచ్చు. మన సోషల్ మీడియాలో నిత్యం చూస్తూ ఉంటాం. ఒకటి కాదు రెండు కాదు, డైలీ ఇలాంటి కేసులు నమోదవుతూనే ఉంటాయి. భార్యను చంపేసి ముక్కలు ముక్కలు చేయడం, మొన్న మధ్య హైదరాబాద్లో ఒకడు చంపేసి ముక్కలు ముక్కలు చేసేసి కుక్కర్లో ఉడికిచ్చాడు, వాడు మరీ దుర్మార్గుడు. ఇప్పుడు భార్యకి భర్తకి గొడవ అయినప్పుడు భార్యని చంపాలి అనే మైండ్ సెట్ నుంచి భర్తలు బయటికి రావాలంటే దానికి చట్టం ఏదైనా కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి, కఠినమైనటువంటి శిక్షలు వేయాలనేది నా అభిప్రాయం. అయితే ఏదేమైనా పాపం ఈ కేసులో అన్యాయం అయిపోయింది మాత్రం స్వాతినే. తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినా వేరే కమ్యూనిటీ అతనితో పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత తల్లిదండ్రులకు దూరంగా ఉండటం, 18 నెలలుగా హైదరాబాద్లో ఉండటం, ఒకసారి ప్రెగ్నెన్సీ తీపించుకోవడం ప్రేమించిన భర్త కోసం, రెండోసారి హాస్పిటల్ ట్రీట్మెంట్ కోసం అంటే భర్త చేతిలో బలైపోవటం, ఇలాంటి అరాచకాలన్నీ జరుగుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఈ ప్రేమ పెళ్ళిళ్ళని ఎంకరేజ్ చేసే వ్యక్తులందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, పెద్దవాళ్ళు చేసిన పెళ్ళి అయితే మేబీ అంత దూరం రాదేమో అనిపించింది ఇటువంటి ఇన్సిడెంట్లు చూస్తుంటే. అఫ్కోర్స్ పెద్దవాళ్ళు చేసినవి కూడా కొన్ని కొన్ని అట్లా జరుగుతూ ఉంటాయి అనుకోండి. ప్రేమించిన పెళ్ళిళ్ళు కూడా కొన్ని సక్సెస్ అయినవి కూడా ఉన్నాయి. ఏదేమైనా ఈ ప్రేమ పెళ్ళ లేదంటే పెద్దవాళ్ళు కుదిర్చిన పెళ్ళి అనే విషయం పక్కన పెడితే, ముందు మగాళ్ళలో ఉన్నటువంటి ఆ క్రిమినల్ మైండ్ సెట్ ఏదైతే ఉందో దాన్ని తీసేయడం బెటర్. లేదా పెళ్లి చేసుకునే ముందు అమ్మాయిలు, ప్రేమ పెళ్ళి అయితే పెళ్లి చేసుకునే ముందు అమ్మాయిలు ఆలోచించాలి, వాడి మైండ్ సెట్ ఎలా ఉంది, నేను వాడితో ఇన్ని రోజులు ట్రావెల్ చేశాను కదా అని. పెద్దలు కుదిర్చిన పెళ్ళి అయితే పెద్దలు ఒకటికి రెండు సార్లు వాడి మైండ్ సెట్ ఏంటనేది చెక్ చేసుకుంటే బెటర్ ఏమో. ఇటువంటి పునరావృతం కాకుండా ఉంటాయి అనేది నా అభిప్రాయం. ఏదేమైనా స్వాతి మర్డర్ కేసు అనేది కొంచెం తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపినటువంటి విషయం. మరి స్వాతి మర్డర్ కేసు మీద అలాగే మహేందర్ రెడ్డి మైండ్ సెట్ గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.